హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. వీడియో వచ్చేసి ఏంటంటే అదేనండి, మళ్ళీ అయితే మేమైతే ఇక్కడికైతే అడవికైతే చెరుకైతే వచ్చామండి. చెరుకు వచ్చి ఇక్కడికైతే చేపలు ఏమేమి చేపలు అనేది మళ్ళీ మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు చేపలు ఎన్ని పడినాయి ఏందనేది కూడా మీకు చూపిస్తామండి. రండి చూద్దాం. మా ఆయన అయితే చేపలు తెచ్చాడు, అలాగే ఇంకా మా తమ్ముడు కూడా అయితే వచ్చాడు ఫ్రెండ్స్. రండి చూద్దాం.
ఇంటికి నాయన నాయన
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఇవైతే పన్నాయండి మాకైతే. వావ్, చూడండి ఫ్రెండ్స్, మాకైతే చేపలు అయితే ఇన్ని చేపలు అయితే పడ్డాయండి. ఇప్పుడు ఈ చేపలలో ఏమేమి చేపలు పడినాయి అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి చూడండి, ఫస్ట్ అయితే వాళ్ళకైతే చూడండి ఎలా ఉందో. వాళ్ళకి మాత్రం పెద్దగా అయితే బాగుంది ఫ్రెండ్స్. చూడండి మీసాలు అయితే ఎలా ఉన్నాయో వాళ్ళకైతే. ఇప్పుడైతే మనకైతే ఇంతమైన వాళ్ళకైతే పడింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, <laughs> జారిపోతుందండి వాళ్ళకైతే. చూడండి ఇక్కడైతే ఇక్కడ రోకులు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. రోకులు చూడండి ఎన్ని పడినాయో, ఎన్ని పడినాయి రోకులు
ఇదో అదే ఒకటి ఉంది చూడు, ఇంకోటి.
ఏ చూపు.
చూడండి ఫ్రెండ్స్. వాళ్ళకైతే జారిపోతుంది దీంట్లో. రోకులా ఇవి గండి చేపల రోకుల, రోకులు అని అంటారు, ఎర్రగడ్డి అని అంటారు.
రోకులు, గడ్డి చేపలు అంటారు, ఎర్రగండి.
ఎర్రగండి చూడండి, ఎర్రగండ్లు అయితే ఎలా ఉన్నాయో చేపలు అయితే చూడండి. మాకైతే చేపలు అయితే ఇన్ని చేపలు అయితే పడినాయి ఫ్రెండ్స్.
ఈ కాకులు,
అవి కాకులా,
ఈ కాకులు. ఇది వచ్చి గడ్డి మోస. ఇది ఒకటే పడింది.
ఇది గడ్డి మోస చూడండి.
ఇది గడ్డి మోస.
ఇదైతే చూడండి గడ్డి మోస ఎలా ఉందో, సేమ్ ఇంకా ఎండిపోతే గడ్డి ఎలా ఉంటది అలా ఉంది చూడండి. పచ్చగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి పసుపు కలర్ లో అయితే ఉంది. దానికైతే చూడండి పొక్కి ఎలా ఉందో, పసుపు కలర్ లో ఉండేది గడ్డి మోసు అని అంటారు ఫ్రెండ్స్. చూడండి మీరు ఎప్పుడన్నా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ గడ్డి మోసు అయితే తినండి, చాలా అంటే చాలా టేస్ట్గా రుచి అయితే బాగుంటది ఫ్రెండ్స్, చాలా బాగుంటది. చూడండి ఇక్కడైతే చేపలు అయితే కాగిళ్ళు అయితే ఇన్ని అయితే పడినాయండి.
కాకిండ్లు మామూలుగా అయితే కాకి చిత్రాలు కూడా అంటారు.
ఎన్ని కాకి చిత్రాలు అనేది ఇంకా మా పెద్ద అయితే చెప్పాడు ఫ్రెండ్స్ దీని పేరు. అంతవరకు అయితే మేమైతే కాకిగండి అని అంటున్నాం, కానీ దీనికి రెండు పేర్లు ఉన్నాయండి, కాకి చిత్ర, నెక్స్ట్ వచ్చేసి కాకిగండి అని అంటారండి దీన్ని. చూడండి చిప్పలు అయితే ఎన్ని పడినాయో, చిప్పలు అని అంటారు.
దీని పేరు ఏమంటారమా?
నెక్స్ట్
జిలేబులు అంట.
జిలేబీ అంటారా?
ఏం జిలేబీ అంటారు దాన్ని,
పూల జిలేబీ.
ఇది పూల పూల జిలేబీ, పూలది
చుక్కలు
దీనికి ఎన్ని పేర్లు?
పూలు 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 ఇది
ఉందో. పైలట్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూశారు కదా,
పూలు పూలుగా పూలు పూలుగా బాగుంది.
పూల పూలగా ఎంత బాగుందో చూడండి. పైలట్ చూడండి ఎంత బాగుందో. దీని
చేపలో కూడా అది భలే బొచ్చడుగా ఉంది చూడు. లే
టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో.
మన జిలేబీ అని ఉంది కానీ జిలేబీ లేకల్లా ఇది కలగుంది.
దీని అయితే వచ్చేసి ఏంటంటారంటే అదేనండి, దీన్ని చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మేమైతే తిన్నాం ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
ఫ్రైకి అయితే బాగుంటుంది. ఇంకా
ఫ్రైకి అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి చిప్పలు. చూడండి ఎంత బాగుందో. ఇది కూర కూడా ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ముళ్ళు అయితే ఉండదండి దీనికైతే. ఒక మధ్య ముళ్ళ తప్ప ఇంకా మామూలు ముళ్ళు అయితే పక్కన సైడ్ ముళ్ళు అయితే ఉండవండి. చిన్న చిన్న ముళ్ళు అయితే ఉండవు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో పైలట్ అయితే. ఇక్కడ చూశారు కదా, ఇది ఈ కలర్ పైలట్లలో అయితే ఈ పైలట్ అయితే వెరైటీ ఉంది.
<laughs> ఒకటే కదా
<laughs> పూల పూలగా బాగుంది చూడండి.
బాగుంది ఇది.
బాగా ఫ్యాషన్ కూడా ఉంది చూడడానికి కూడా మనకైతే.
ఉమ్.
చూడండి, జిలేబీలు అని అంటారు, నెక్స్ట్ చిప్పలు అని అంటారు. మేమైతే ఇన్ని రకాలైతే పిలుస్తామండి. మా గిరిజనులు అయితే ఇన్ని రకాలైతే అంటామండి ఫ్రెండ్స్. ఇక్కడైతే గిరిజనులు అయితే మేమైతే ఎలా ఈ దిలకైతే రకరకాల పేర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ పైలట్లకైతే. ఇంకా గోదావరి చిప్పలు కూడా అని అంటారండి దీన్ని అయితే. చూడండి ఎంత బాగుండే చిప్పలు అయితే. మొత్తం అయితే మేమైతే ఇక్కడైతే కొండకి అడవికి వెళ్ళి అయితే చేపలు అయితే ఇలా పట్టుకొచ్చుకోవాలండి. ఇలా పట్టుకొచ్చుకొని ఇంకా వ్యాపారస్తులకి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయి చేపలు, మొత్తం చిప్పలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూశారు కదా, మనకైతే ఇక్కడ ఉంది కదా, ఇదైతే చూడండి ఎలా జారిపోతుందో.
వాళ్ళగా ఎక్కువ జారుతుంది, బలగుంటది మరి. కుక్క పట్టుకో,
ఉమ్.
తీసేటప్పుడు వీళ్ళు పాపం ఎలా తీసినారో, వలలోంచి ఎలా తీస్తున్నారో ఏమో తెలియదు కానీ, కాకపోతే
బో జారిపోద్ది.
ఉమ్.
ఏ మాత్రం జారిపోతే నీళ్ళలో అయితే పడిపోతుందండి. ఇంకా మనకు పడిన వృధా అయితే అవుతుందండి ఫ్రెండ్స్. కింద నీళ్ళలో పడిపోతే చాలా వృధా అయిపోతుంది మనకు. మనం చేసిన కష్టం అయితే ఒక దెబ్బకి ఒక నిమిషంలోనే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇదైతే చూడండి ఎంత జారుతుందో, అసలు పట్టుకోవాలంటే పట్టుకోలేకుండా దీన్ని అయితే. నేనైతే చేపనైతే చూడండి ఇదైతే ఎలా ఉందో. ఇదైతే ఇసుక దందునైతే మింగుతుందంట ఫ్రెండ్స్. ఇసుక దందుని మింగి ఇంకా ఆమె వచ్చేసి దీనికి ఆహారము ఇసుక దందు ఇంకా చిన్న చిన్న చేపలు అయితే మింగుతుందంటండి. చూడండి ఎలా ఉందో.
సన్న సన్న చేపలు ఏమిలే, ఇగో దగ్గర దగ్గరగా ఈ మాయిన చేపనే మింగుద్ది.
మింగుతుంది.
అది కాక ఇది చూడు ఎట్టుందో సాగిపోతుంది. ఇది దీని గొంతు చూడు ఎట్టుందో సాగిపోతుంది. మేత అయితే వేసిందండి ఇదైతే మొత్తానికి అయితే చేపలు అయితే
చేప ఉందిలే
ఉమ్.
ఉంది చేప.
చూడు ఎంత పెద్ద చేప మింగుందో.
చేప చూడండి ఎలా ఉందో లోపలైతే
అది ఎట్టరగాల అది.
ఇదైతే చేప అండి, ఇదైతే చేప కాదు ఇది
చేపే
చేప ఇసుకదందే.
ఉమ్.
ఇసుకదండి మింగింది.
చేపనైతే మింగుందండి ఇదైతే.
ఉమ్. ఉమ్.
చూశారు కదా, అసలు పొట్ట నోరు పట్ట ఇది
నోరు పెద్దది కదా అందుకే కాదు, దగ్గర దగ్గరగా దీని నోరే పెద్దదిగా ఉంటుంది.
ఎలా ఉంది లోపల.
ఈ లోపల కాడ ఈ పొరలు పొరలుగా ఉండేది అన్ని పండ్లేనండి.
దవ్వున్నట్టుంది,
ఇవన్నీ ఈ పొరలు పొరలుగా ఉన్నట్టు అన్నీ నేను చేయబెడితే అయితే చేయనైతే పట్టుకుంటున్నాయి.
దవ్వున్నట్టుందిరా.
ఇవైతే అన్ని పండ్లండి.
అమ్మో తలాను కానొస్తుంది. <laughs>
చూసారా దీనికైతే కూరలు అయితే ఎలా ఉన్నాయో. ఇకనైతే చేపనైతే పట్టుకుంటే అయితే మీరు దీన్ని నోటి నుంచి పక్క అయితే పోలేదండి. మనకు వల్ల కూడా ఏంటంటే చేప అంతా పడదండి ఇది. ఈ పండ్లే ఈ నోరు వరకే పడుతుంది వల్ల అయితే. ఇంక దాంతో నిరికించుకొని అయితే ఇంక నా నీళ్ళు అయితే తప్ప అలా అంటా ఉంటుంది.
ఉమ్.
చేప అయితే మొత్తం అయితే పడదు.
ఇవైతే బావ బామారుదులు ఇద్దరు కలిపి చేసిన వేట అండి ఇది.
ఉమ్.
<laughs> చూడండి ఎలా ఉందో.
మీకు నేను ఇందాక మీకు చూపించా కదండి కెమెరామెన్ మా తమ్ముడు అని. ఇంకా మా తమ్ముడు ఇద్దరు కలుసుకొని చేపలు అయితే ఇన్ని చేపలు అయితే పట్టారండి. చూడండి ఎలా ఉన్నాయో చిప్పలు అయితే కలిసి అయితే వేట అయితే చేసినారండి. ఇంకా ఇలా వేట అయితే ఈ రోజు అయితే మా వాళ్ళ వేట ఇలా అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే
అన్నీ సన్న సన్నగా బండి
రోగులు సన్న సన్నగా ఇలా
లోపలికి వెళ్ళిపోయినాయి, గున్నంలోకి లోపలికి వెళ్ళిపోయినాయి, లోతుకి వెళ్ళిపోయినాయి. వారికైతే లేవు ఈ చేపలు. ఏం ఎగురుతున్నావు?
కంప, అది కంప కుచ్చుకుందంటే పీకుతుంది అదే పట్న, ఎగురుతున్నా కాదు.
కంపే చేపల వ్యాపారం చేసే పిల్లలు నువ్వు మళ్ళీ అట్లా ఎగిరితేట?
చేపలు వ్యాపారం చేయలేదు నేను, చేపలు పట్టుకొని బతుకుతున్నా.
చేపలు పట్టుకుని బతుకుతున్నావా?
నువ్వు వ్యాపారం చేస్తున్నావా?
ఇక్కడ నుంచి చేపలు పట్టుకోపోయి వ్యాపారస్తుకి వేస్తే కదా నువ్వు చేపలు.
కాదు, వ్యాపారం నువ్వు చేస్తున్నావా?
వ్యాపారం నాకేంటి బాబు చేపలు.
చూడండి ఫ్రెండ్స్, వ్యాపారం చేస్తున్నా అంటున్నాడు. వ్యాపారం అయితే చేయలేదండి మేము. ఇది చేపలకి వెళ్ళి బతకాల, ఇలా కష్టపడి పట్టుకొని వ్యాపారస్తుడికి అయితే వేయాలి ఫ్రెండ్స్. చూశారు కదా ఎలా ఉన్నాయో చేపలు అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇదైతే చేప పురుగు అండి. ఇది ఇక్కడైతే పురుగు అయితే కనిపిస్తుంది కదా, చేప పురుగు. నీళ్ళు అయితే ఎక్కువగా అయితే ఉంటుందండి ఈ పురుగు. ఏంటంటే మాకు కూడా కాళ్ళు అయితే నీళ్ళు ఉంటాయి కాబట్టి నీళ్ళు అయితే కాళ్ళకైతే అతుక్కుంటా ఉంటుంది. ఇది అతుక్కున్న వెంటనే ఏంటంటే ఎక్కువగా అయితే రక్తం అయితే ఎక్కువ తీసుకుంటుందండి. సొర్రని ఎక్కువగా నొప్పి అయితే పుట్టుద్ది. ఇదైతే బోతే రక్తం అయితే బో లాగద్ది ఇది. అట్లాంటిది ఇంకో పురుగు ఏగాడ ఉందండి ఇంకోటి అయితే, ఇదిగో ఇక్కడ చూడండి.
ఉమ్. ఉమ్.
ఇదైతే చేప పురుగు అండి. చేపకైతే ఎక్కువగా అయితే మనకి ఈ గౌదలకైతే వెళ్ళిపోయింది. ఈ గౌదలకి చేపకైతే వెళ్ళిందంటే ఇంక చేప అయితే చచ్చిపోద్దండి, ఇంక చేపనైతే బతకనీదు.
ఉమ్.
ఇవైతే ఎక్కువగా అయితే నీళ్ళు అయితే ఎక్కువగా పడినప్పుడు అయితే ఎక్కువగా అయితే ఫుల్గా అయితే బాగుంటాయండి. ఒక 6-7 ఉంటాయి ఒక్కొక్క చేప వచ్చి. అవన్నీ మేము తూడ్చుకోవాలా, ఇంకా అయితే చేప తీసుకోవాలా.
ఉమ్.
ఇవి కూడా మళ్ళీ
దీంట్లో మళ్ళీ సంచులు కూడా పక్కన కూడా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మొత్తం అయితే చేపలు అయితే ఇన్ని చేపలు అయితే పట్టారండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. దీంట్లో కూడా రెండు, అదేనండి రెండు పూల పూల సిప్పలు అయితే ఉన్నాయి దీంట్లో. పైలైట్లు అయితే చూడండి ఎలా ఉన్నాయో.
దీంట్లో రెండు అన్నీ
దీంట్లో అయితే చూడండి రోక్ అయితే రోకే కదా.
ఒకటే ఓకే, ఒకటే పడింది.
రోకే
చూడండి రోక్ అయితే ఎలా
అర
గెండు చేప.
ఉందో.
కేజీ ఉంటుంది, అటు ఇటుగా అర కేజీ ఉంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, చేపలు అయితే ఈ రోజు అయితే చేపలు అయితే ఇద్దరు బావ బామర్దులు కలుసుకొని ఇన్ని చేపలు అయితే పట్టారండి. చూడండి ఎన్ని చేపలు అయితే పట్టారో. మనకైతే ఈ రోజు అయితే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక రకంగా అయితే చేపలు అయితే దండిగా అయితే పట్టినారండి. ఒక రకంగా అంటే మనకి కూలి మ్యాన్ అన్నా మొత్తానికి అయితే సంపాదించారని అనుకుంటున్నానండి నేనైతే. చూడండి మొత్తం అయితే ఇవి అయితే కాకులండి, ఈ వరుస చేసి పెట్టినాం కదా కాకులు.
ఇవన్నీ కాకులే. ఇక్కడ నుంచి ఎన్ని ఇక్కడ దాకా కాకులు.
ఇవేమో ఇంకా దీంట్లో ఏమో వచ్చేసి ఒకటైతే ఉందండి. ఇదిగో
ఇది వచ్చి గడ్డి మోసి, అంటే గడ్డి మోసి పిల్ల దగ్గర అంటే 400 గ్రాములు అట్లా ఉంటుందండి. అర్ధ కేజీకి ఒక 100 గ్రాములు తక్కువ అటు ఇటుగా ఉంటుంది.
అవు.
గడ్డి మోసి ఇది మామూలుగా గడ్డి చేప అంటారు. మళ్ళీ వచ్చి ఎలర్జీ అనేది దీనికి పేరు కూడా ఉంది, ఎలర్జీ అంటాడు. ఈ చేప చేప రుచిగా ఉంటుంది.
చేప అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ఈ గండి చేప మనకి ఎంత రుచి ఉంటుందో, దాన్ని తలదండే తల తన్నే చేప ఇది. రుచులు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
కేజీ ఉండాలా, కేజీ ఉంటే బాగుంటుంది చేప ఇది. కేజీ చేప కేజీ ఉండాలి కరెక్ట్గా, అప్పుడైతే బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే కొంత సన్నముళ్ళు ఉంటుంది.
ఇది గడ్డి మోసి చూడండి, ఒకటే ఒకటి వాలగైతే బాగా పడింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో వాలగైతే చాలా అంటే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఇన్ని చేపలు అయితే మా వాళ్ళైతే పట్టారండి. ఇంకా మా ఆయన ఇంకా మా తమ్ముడు అయితే ఇన్ని చేపలు అయితే పట్టారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా బావ బామర్ది వేట అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అది కాక అడవిలో ఇంకా చెరువు, అడవిలో చెరువు మధ్యలో అయితే ఉందండి. ఇంకా అయితే బాగా అంటే చాలా అంటే చాలా బాగా జరిగింది ఈ రోజు అయితే. ఓకే ఫ్రెండ్స్, మీరు చూశారు కదా ఈ వీడియో మీకు
నచ్చినట్టయితే
<laughs> జారిపోతుంది,
ఆ తలకి ఒక్క పట్టుకోవాలా, తలకి చేతి ఒక్క మట్టి పూసుకోవాలి.
జారిపోతుంది ఫ్రెండ్స్. మట్టి పూసుకోవాలని చెప్తున్నాడు మా ఆయన. మట్టి పూసుకుంటే జారదంట చేప. అవు నిజంగానే జారలేదు. <laughs> చూశారు కదా ఫ్రెండ్స్, ఇన్ని చేపలలో అయితే మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఓకే, ఒక మంచి వీడియో అయితే చూడండి మీ ముందైతే ఉంటామండి.
మీ ముందుంటాం.
Okay, bye. <laughs>